సాగర తీరం జనసంద్రంగా మారింది. విశాఖ ముగ్గురు అగ్రనేతల రాకతో పులకించింది. ఒకే వేదికపై ఆ ముగ్గురు నేతల ప్రసంగం ప్రసంగానికి పరవశించింది విశాఖ. అడుగడుగునా స్వాగత సత్కారాలు, పూలదండలతో ఆహ్వానాలు, జై హింద్ జై హింద్ జై భారత్ జై మోదీ అన్న నినాదాలు, కిలోమీటర్ పొడవునా జయ జయ ధ్వానాలు. అంతేకాదు, రెండు లక్షల కోట్లకు పైగా అభివృద్ధి పనులకు కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఇంతకీ ఏపీలో ప్రధాని మోదీ ప్రారంభించిన ప్రాజెక్టులేంటి? ఏపీ అభివృద్ధికి ప్రధాని మోదీ ఇచ్చిన భరోసా ఏంటి?
విశాఖలో ప్రధాని మోదీ పర్యటనకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. కనీ విని ఎరుగని రీతిలో మోదీకి గ్రాండ్ welcome చెప్తూ అడుగడుగునా నీరాజనం పట్టారు విశాఖ ప్రజలు. దేశం దృష్టిని ఆకర్షించేలా భారీ రోడ్ షో నిర్వహించారు.
If it's family, it has to be home.
If it's home, it has to be Aparna.
Saluting the spirit of every couple's sacrifice to build their dream home.
ఏపీలో పలు అభివృద్ధి ప్రాజెక్టులు ప్రారంభించేందుకు విశాఖ పర్యటనకొచ్చిన ప్రధాని మోదీకి గవర్నర్ నజీర్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఘన స్వాగతం పలికారు. ప్రధాని రోడ్ షోకి, బహిరంగ సభకి భారీ ఎత్తున ఏర్పాట్లు జరిగాయి. జనం భారీ ఎత్తున తరలివచ్చారు. సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు సిరిపురం జంక్షన్ నుంచి సుమారు కిలోమీటర్ మేర రోడ్ షో నిర్వహించారు. ప్రధాని మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఒకే వాహనంపై సిరిపురం కూడలి నుంచి బహిరంగ సభా వేదికైన ఏయూ ఇంజనీరింగ్ కళాశాల మైదానం వరకు రోడ్ షో నిర్వహించారు. రోడ్ షోలో అడుగడుగునా పూలు చల్లుతూ ప్రజలు ఘన స్వాగతం పలికారు. మోదీ, చంద్రబాబు, పవన్ ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. విశాఖ వేదికగా జరిగిన భారీ బహిరంగ సభలో కీలక ప్రాజెక్టులకు ప్రధాని నరేంద్ర మోదీ శంకుస్థాపన చేశారు. వర్చువల్గా విశాఖ రైల్వే జోన్ ప్రధాన కేంద్రానికి ప్రధాని మోదీ మొదట శంకుస్థాపన చేశారు. తర్వాత పూడిమడకలో గ్రీన్ హైడ్రోజన్ హబ్కు ప్రధాని భూమి పూజ చేశారు. అనంతరం నక్కపల్లిలో బల్క్ డ్రగ్ పార్కుకు శిలాఫలకం వేశారు. కృష్ణపట్నం ఇండస్ట్రియల్ నోడ్, గుంటూరు బీబీనగర్ లైన్ల డబ్లింగ్ పనులను కూడా విశాఖ వేదిక నుంచి ప్రారంభించారు. గుత్తి పెండేకల్లు రైల్వే లైన్ డబ్లింగ్ పనులకు శంకుస్థాపన చేశారు. చిలకలూరుపేట ఆరు లేన్ల బైపాస్ను జాతికి అంకితం చేశారు.
ప్రపంచం మెచ్చే ఏకైక నాయకుడు ప్రధాని మోదీ అన్నారు ఏపీ సీఎం చంద్రబాబు. మోదీని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు వెళ్తున్నామని, త్వరలో అమరావతికి రావాలని ప్రధానిని కోరుతున్నానన్నారు చంద్రబాబు.
Brand of India is very strong. Wherever you go, Narendra Modi ji is standing very tall compared to all global leaders. He is no more Indian leader. He is the global leader.
భారత్ను గొప్ప దేశంగా మార్చేందుకు ప్రధాని నరేంద్ర మోదీ కృషి చేస్తున్నారని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు. సదుద్దేశం, సదాశయం ఉంటే ఏదైనా సాధ్యమేనన్న పవన్, మోదీ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఏకతాటిపై నడిపిస్తున్నారని కొనియాడారు. అనంతరం ప్రధాని మోదీ తెలుగులో తన ప్రసంగాన్ని ప్రారంభించారు. ఆంధ్ర ప్రజల అభిమానానికి కృతజ్ఞతలు తెలిపిన ఆయన ఏపీ అభివృద్ధికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు ప్రధాని మోదీ.
चंद्रबाबू ने अपने भाषण में सारे सिक्सर लगा दिए हैं। उनके एक एक शब्द के स्पिरिट को।
Subscribe for more content.